తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డికి చుక్కలు చూపించబోతున్నాడా? విజయసాయిరెడ్డిని టార్గెట్గా చేసుకొని తెలంగాణ కాంగ్రెస్ నేతలు వరుస కేసులు నమోదు చేయబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోతుంది, కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది అంటే కూడా విజయసాయిరెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను ఉద్దేశించి, ఈ వ్యాఖ్యల నేపథ్యంలోనే తెలంగాణ కాంగ్రెస్ నేతలు కొంతమంది ఆయన మీద వరుస కేసులు నమోదు చేసేందుకు సిద్ధమయ్యారు. ఏంటి సార్ ఈ పరిణామాలు ఎలా చూడొచ్చు అసలు మనం?
విజయసాయిరెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో అధికారం కోల్పోతున్నాం అనేది ఆయన క్షుణ్ణంగా అర్థమైపోయింది, వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు ఏంటంటే గతంలో వాళ్ళకి అండదండలుగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఈరోజు పదవిలో లేరు. సామధాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇక్కడ వ్యాపార సంస్థలు ఉన్న వాళ్ళందరినీ ఆయన బెదిరించిన సందర్భాలు అందరికీ తెలుసు. దాని ద్వారా వాళ్ళ మంత్రులను కూడా పంపించేసి చంద్రబాబు నాయుడు గారు మీద ఉన్నటువంటి వైరంతో, ఈయనతో ఉన్న స్నేహంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఓటమికి తన వంతు సహాయం ఆయన చేశాడు. ఈరోజు తెలంగాణలో అలాంటి అవకాశం లేదు. ముఖ్యమంత్రి గారు మారారు, రేవంత్ రెడ్డి గారు వచ్చారు, కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతోటి వీళ్ళు మిత్రులా శత్రులా అనేటువంటి ఇది విధంగా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు కారాగార వాసంలో ఉన్నప్పుడు ఏ విధంగా బయటకు వచ్చారో అందరికీ తెలుసు. సరే, వాళ్ళ అధికారం కోల్పోవటం, భారతీయ జనతా పార్టీ అధికారంలో రావటం వల్ల వీళ్ళ మీద ఉన్న అభియోగాల గురించి తప్పించుకోవాలన్నా కూడా, ప్రజాక్షేత్రంలో ఉండాలన్నా కూడా భారతీయ జనతా పార్టీ అండదండలు కావాలి. కాబట్టి ఆ రోజు విజయవంతంగా తెలుగుదేశం పార్టీని భారతీయ జనతా పార్టీని దూరం చేసే దాంట్లో ఢిల్లీ స్థాయిలో ప్రముఖ పాత్ర వహించింది విజయసాయిరెడ్డి గారు. ఇప్పుడు అందరూ తెలిసిన సత్యమే అది, అది కాదనలేని సత్యం. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు భారతీయ జనతా పార్టీని మళ్ళీ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలో తీసుకొస్తానని బాగా ప్రయత్నం చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
కాబట్టి ఆ మైత్రి బంధం అంటూ కొనసాగితే కేంద్రం నుంచి 2019లో వీళ్ళకి అందిన సహాయ సహకారాలకు అందవేమో, మా పరిస్థితి ఏంటి అనే డోలాయమానంలో ఈరోజు ఆయన నుండి ఇలాంటి, అంటే మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నామని చెప్పుకోవడం కోసం ఢిల్లీ స్థాయిలో మాట్లాడుతున్నాడు ఆయన. అట్లానే ఇంకోటి, ఇప్పుడు వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టడం కోసం కూడా ప్రయత్నం చేయొచ్చు ఆంధ్ర తెలంగాణకు సంబంధించి.
ఓకే. ఏ రకంగా సార్?
ఇప్పుడు వాస్తవంగా ఆయనకేం సంబంధం లేదు కదా తెలంగాణ రాష్ట్రంతో. మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య వైరం పెంచే ఆలోచనతోటి ఆయన ఇలాంటి మాటలు మాట్లాడారని కూడా మనం మాట్లాడుకోవచ్చు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సమన్వయంతో వాళ్ళ ఉచ్చులో పడకుండా, వాళ్ళ మాయలో పడకుండా అతని గురించి పట్టించుకోకపోతే సమస్య లేదు, మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. చిలికి చిలికి గాలివానలా చేసేసి అట్లా చంద్రబాబు నాయుడు గారు మనిషి రేవంత్ రెడ్డి గారు కాబట్టి మేము ఇలా మాట్లాడుతామని చెప్పి వాళ్ళు చెప్పి ప్రజలను రెచ్చగొట్టే విధానంలో వాళ్ళు ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారని అయితే నాకైతే అనిపిస్తుంది. అంత తప్ప విజయసాయిరెడ్డి గారి మాటల్ని ఈయన ఏమైనా జ్యోతిష్కుడా, లేకపోతే శాసనసభ్యులు అంటే కొన్న అతను మాట్లాడేదాన్ని బట్టి అందుట్లో శాసనసభ్యులు గతంలో వాళ్ళతో సాన్నిహిత్యంగా ఉండే వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి, మంత్రులుగా కూడా ఉన్నారు కాబట్టి, అంటే ఒక రకమైన బెదిరింపు ధోరణి. గతంలో కేసీఆర్ గారు మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందజేశారో మీరు కూడా అలానే సహాయ సహకారాలు అందజేయండి, లేదంటే మీ ప్రభుత్వాన్ని పడగొడతాం అన్న రీతిలో ఆయన మాట్లాడిన విధంగా ఉంది తప్ప వేరే ఉద్దేశం అయితే ఏం కాదు.
ఓకే, ఏంటి సార్ కేసీఆర్ గారు అటు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో కలిసి పార్లమెంట్ ఎన్నికల తర్వాత అసలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని పతనం చేయాలని, కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని లాక్కోవాలని, కాంగ్రెస్ పార్టీని అధికారానికి దూరం చేయాలని ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ పడిపోబోతుంది అంటూ కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేశారా విజయసాయి రెడ్డి గారు? అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే కేసీఆర్ గారు ఆ రోజు భావోద్వేగంలో ఆయన విజయం సాధించారు. అది ఇచ్చే ద్వారా కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి దౌర్భాగ్య స్థితి. ఇప్పుడు ఏంటంటే తిరిగి మళ్ళీ ఆయన్నే ముఖ్యమంత్రి చేయాలని వాళ్ళు భావిస్తూ సహజమే. అది శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్టు వీళ్ళిద్దరూ సహజ మిత్రులే కదా, ఒకరికొకళ్ళు సహాయ సహకారాలు చేసుకున్న వాళ్ళే కదా. కేసీఆర్ గారు కావచ్చు, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. కాబట్టి తిరిగి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేయాలని వీళ్ళు అనుకోవడంలో, భావిస్తున్నారంటంలో వాళ్ళ ఆశపట్టంలో తప్పేం లేదు. ఎందుకంటే వాళ్ళ మిత్రుడే అధికారంలో ఉండాలని ఎవరైనా కోరుకుంటారు కాబట్టి వాళ్ళ కోరికని మనం కాదనాల్సిన అవసరమే లేదు. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టాలనే ఆలోచన రావటం అంటే వీళ్ళేదో కుతంత్రాలు పొందుతున్నారు. అలాగే ఇప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలకి ఈయన మాట్లాడేదానికి ఊతం ఇస్తున్నది అని అయితే భావించాల్సి వస్తుంది. అంటే ఏదో చేస్తున్నారు అనేది మాత్రం వాస్తవంగా, అంటే నేను ఇందా చెప్పాను అలాంటి వాతావరణాన్ని, అంటే వాళ్ళకి సంపూర్ణమైన ఆధిక్యత లేదు. 64 స్థానాలు సిపిఐ వాళ్ళతో కలిపి 65 స్థానాలు, అంటే ఇంకా 54 స్థానాలు ఉన్నాయి. అంటే ఇద్దరికి మధ్య పెద్ద వ్యత్యాసం ఏమి లేదు. 6 స్థానాలు అటు ఇటు మారితే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేయటంలో వీళ్ళు సిద్ధహస్తులే కాబట్టి ఆర్థిక బలం ఉంది, అన్ని విధాలా చేయడానికి పైన కేంద్రం అండదండలు ఉన్నాయి. అలాంటి కార్యక్రమం చేస్తున్నామని చెప్పని సందేశాలు ఇస్తున్నారా అనేది కూడా ఒక ఆలోచించుకోవాలి. కానీ రేవంత్ రెడ్డి గారిని చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు వీళ్ళు. రేవంత్ రెడ్డి గారిని చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం వాళ్ళు ఉన్నటువంటి 39 మంది శాసనసభ్యుల్లో పక్కదారులు చాలామంది చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆట ఇక చూడబోతున్నారు వీళ్ళు.
రేవంత్ రెడ్డి గారి ఆట ఎలా ఉంటుందో, అతను ఆట మొదలు పెడితే దాని యొక్క ఆయన ఎత్తులేంటో కూడా వీళ్ళకి అర్థం కాదు, ఏ వైపు నుంచి వస్తాడో కూడా అర్థం కాదు. అతను మొట్టమొదటి నుంచి కూడా అధికార పార్టీ ఏమంట ఉండకుండా పోరాటంగానే ఎన్నుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన వ్యక్తి అతను. చాలా తక్కువ అంచనా వేస్తున్నారు అతను. తగిన
కేసీఆర్ గారు కూడా వ్యూహాలు రచిస్తున్నారు. కేవలం లోక్సభ ఎన్నికల కోసం ఆయన ఎదురు చూస్తున్నారు. లోక్సభ ఎన్నికల తరువాత ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని పడగొట్టే దిశగా ఆయన కొన్ని పావులు గదుపుతున్నాడు అనేది కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అంటే ఇప్పటికే చేసేవాళ్ళు కానీ లోక్సభ ఎన్నికల్లో ప్రజల ఓటు అవసరం కాబట్టే ఆగుతున్నారు. లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత రోజే ప్రభుత్వాన్ని కూల్చే దిశగా అడుగులు వేయబోతున్నారంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏంటి సార్, నిజంగానే అటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయి అనుకోవచ్చు మనం?
ప్రయత్నాలు చేస్తారండి, చేయకుండా ఎట్లా ఉంటారు? అవకాశం ఉంటే చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుత పరిస్థితి ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళ శాసనసభ్యులే పక్కదారు చూస్తున్నారు. ముందు ఆ పార్టీని వాళ్ళని కాపాడుకోమన్న తర్వాత వీళ్ళని పడగొట్టే కార్యక్రమం చూడవచ్చు. ఆ పార్టీని వాళ్ళని కాపాడుకోమనండి. ఎంతమంది శాసనసభ్యులు ఈ రేపు రాబోయే లోక్సభ ఎన్నికల లోపు ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే రెండు జాతీయ పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీని కబళించాలని చూస్తున్నాయి ఇప్పటి వరకు. వాళ్ళ అవసరం కొద్దీ ఇప్పుడు నిన్నటిదాకా భారతీయ జనతా పార్టీకి అవసరం, అందరిని కలుపుకెళ్ళారు. ఇప్పుడు వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు సొంతంగానే అధికారంలోకి వచ్చే స్థాయిలో వాళ్ళు వచ్చారు. మన 2019 ఎన్నికలు చూసుకున్నా కూడా, అంతకుముందు 2014లో చూసుకున్నా కూడా. కాబట్టి వాళ్ళు అన్ని రాష్ట్రాల్లో కబళించే కార్యక్రమాలు వాళ్ళు ముందుకెళ్తానే ఉన్నారు. గతంలో కాంగ్రెస్ చేసింది, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. అంటే ప్రాంతీయ పార్టీలు దీన్ని బట్టి గుణపాఠం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి మనం మిత్రులం కాదు, శత్రువులం కాదు. వాళ్ళ అవసరం ఉంటే మన దగ్గరకు వస్తారు, మన అవసరం వాళ్ళ దగ్గరికి వెళ్తే మనం తొక్కిపడేస్తారు. ఇది గతంలో ఉన్న అనుభవాలే, చూస్తూనే ఉండం వాళ్ళు. అంటే ఆంధ్ర రాష్ట్రంలోనూ తమిళనాడులోనూ ప్రాంతీయ పార్టీలు ఏమీ చేయలేక, వాళ్ళకి సరైన వేదిక లేక, అవకాశాలు లేక వాళ్ళు చూస్తున్నారే తప్ప, లేకపోతే ఒక ఆటలు ఆడుకుంటాయి. ఇప్పుడు అవకాశం ఇక్కడికి వచ్చింది తెలంగాణలో. రేపు పొద్దున వాళ్ళు ఏం చేస్తారంటే భారతీయ జనతా పార్టీయే కాంగ్రెస్ పార్టీ అనే నినాదం తీసుకొస్తారు. బీఆర్ఎస్ పార్టీని అటు ఇటు ఇద్దరు కలిసి చీల్చుకోబోతున్నారు.
ఓకే
అదే కేసీఆర్ గారు కూడా తెలుసు. ఇప్పుడు ఆయన వ్యూహాలు ఏమి ఇక్కడ పనిచేయవు. అధికారంలో ఉంటే ఒక రకం, అధికారంలో లేకపోతే ఒక రకంగా ఉంటారు నాయకులు కూడా.
ఓకే
ఇప్పుడు గతంలో ఆ పార్టీ నుంచి వీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఏం ఆశించి వచ్చారు వాళ్ళు? అధికారం ఉందని.
ఓకే కాంగ్రెస్ పార్టీ కూలిపోబోతుంది అంటూ కూడా విజయసాయిరెడ్డి గారు వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆయన మీద కాల్వ సుజాత గారు అధికార ప్రతినిధి కేసు నమోదు చేశారు. ఏంటి సార్, ఆయన మూల్యం చెల్లించక తప్పదా అంటారు?
అదే నేను చెప్తున్నాను, అంటే నేను చెప్తున్నాను, వాళ్ళు కావాలని ఇలాంటి రెచ్చగొట్టేసి వాళ్ళ మీద నా అభియోగాలు నమోదు చేయించుకొని ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను నేను.